మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని జనాంగమైన మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. పేరు పేరున మిమ్మలను మీ కుటుంబాలను నా దేవుడు దీవించునుగాక, కృప కలుగునగాక. ఈ శుభవేళ దేవుని మనసులోని ఒక ఆలోచన మీతో చెప్పాలని నేను ప్రేరేపించబడుతున్నాను. తల్లి తండ్రి తన బిడ్డలను ఒక ఉన్నతమైన ఉద్దేశంతో ఆలోచనతో పెంచుతారు. వాళ్ళు మా వాడు డాక్టర్ కావాలి, లేకపోతే ఇంజనీర్ కావాలి, లేకపోతే సువార్థికుడు కావాలి, ఓ వ్యాపారి కావాలి అంటూ వాళ్ళ మదిలో ఉన్న ఆలోచనలు తగ్గట్టుగా పిల్లవాడిని నడిపిస్తుంటారు, ఆ చదువు చదివిస్తుంటారు, ఆ విధంగా మలుచుతూ ఉంటారు. ఇది వాస్తవమే, మనం చూస్తున్నాం. కొన్నిసార్లు ఏమవుతుందంటే వాళ్ళ కోరికలు నెరవేరుతాయి, కొన్నిసార్లు కోరికలు నెరవేరవు. కారణం ఏంటంటే అతగాడు తల్లిదండ్రులు చెప్పిన మార్గంలో నడవకపోవడం కానీ, ఆ చదువు అంటే ఆసక్తిగా ఇంట్రెస్ట్గా చదవకపోవడం కానీ, తనకు వేరే కోరికలు ఉండడం వలన, నా స్నేహితులందరూ ఇలా వెళ్ళారు అనడం వలన కొన్నిసార్లు తల్లిదండ్రుల ఆలోచనలు విఫలమవుతూ ఉంటాయి. కానీ తల్లిదండ్రులు ఆశించినట్టు జరగాలంటే కొడుకు అప్పగించుకుని నడవగలిగితే అద్భుతం జరుగుతుంది. ఈరోజు నేను మీకు చెప్పగలిగింది ఏమిటంటే, దేవుడు నన్ను నిన్ను మనల్ని పుట్టించినాక ఆరాధికుడుగా ఆయన ఉన్నాడు, ఆరాధిస్తున్నాం. ఆయన ఏం చేస్తున్నాడు? ఇక్కడ ఒక మాట చదువుతాను. కీర్తనాకారుడు రాసిన పద్దెనిమిదవ కీర్తనలో ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపుచున్నాడు. విన్నారుగా? అంటే నిన్ను సృష్టించిన వాడు ఒక ఉన్నత ఉద్దేశం కలిగిన వాడు. ఆయన ప్రణాళిక నీ కొరకు ముందుగానే సిద్ధపరిచాడు. ఆయన ఆలోచన ఏమిటంటే ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపుచున్నాడు అంటే దేవుడు నా పట్ల ఉన్న సంకల్పం, ప్రణాళిక ఎత్తైన స్థలాల మీద నిలపాలి అంటే ఆయనకి ఎంత ప్రేమ మమకారం నీ మీద ఉంది. కొన్నిసార్లు మనం ఆ ఎత్తైన శిఖరం ఎక్కలేక కానీ, దాని మీద ఆసక్తి చూపకపోవడం వలన కానీ మన జీవితం అంతంత మాత్రంగానే మిగులుతుంది. ఆయన కలలుగన్నాడు కాదుగా, తల్లిదండ్రులైతే కలలుగంటారు, ఆయన సమస్తాన్ని నెరవేర్చగలిగిన వాడు. ఆయన అంటున్నాడు, ఎత్తైన స్థలంలో నిన్ను నేను నిలబెట్టబోతున్నాను. మరి దీని కొరకు మనం ఏం చేయగలగాలి? తండ్రి ఆలోచన నెరవేరిస్తే నీ భవిష్యత్తు దీవెనకరంగా ఉంటుంది. అందుకు ఆయన ఏం చేస్తున్నాడో ఒక మాట చదివి వినిపిస్తాను. ఆయన నాకు బలము ధరింప చేయువాడు, నాకు బలాన్ని ధరింపజేస్తున్నాడు. రెండవది, నన్ను యథార్థ మార్గంలో నడిపిస్తున్నాడు. ఎందుకని? ఎత్తైన శిఖరం మీద, పర్వతం మీద నేను నిలబడాలి అని. మూడోది అంటాడు, ఆయన నా కాళ్ళను జింక కాళ్ళవలే చేసి ఉన్నాడు. అంటే దేవుని ప్రణాళిక నెరవేర్చబడడానికి నీలో కొన్ని కార్యాలు ఆయన నెరవేర్చాలి. ఒకటేమిటయ్యా అంటే చాలా తేటగా బలమును ధరింపచేయడం. ఎత్తైన పర్వతం ఉన్నత స్థలాలకు ఎక్కాలి అంటే బలం ఉండి తీరాలిగా.
ఆ బలం చేత మనం నడిపించబడాలిగా. శారీరక ప్రయోజనాల గురించి నేను చెప్పడంలా, నీ భక్తి లేకపోతే నీ ప్రార్థన అన్నిటికంటే నీ భవిష్యత్తు అనే పర్వతం ఉన్నతమైన స్థితిలో ఉండాలి అంటే దానికి కావలసిన శక్తి సత్తువ ప్రభు ద్వారా సాధ్యమవుతుంది. డబ్బు అర్ధబలం అంగబలం కాదు నేను చెప్పగలిగింది. మరి ఈ రోజున దానికి దేవుని చేత నువ్వు బలం పొందిన వాడవైతే నువ్వు శక్తి కలిగిన వాడవి సాధించగలుగుతావు. నువ్వు బలహీనుడవైతే సాధించలేవు. ఈ విషయం నీకు తెలుసు కదా. మరి ఆ శక్తి కూడా ఆయన అనుగ్రహిస్తాడు. రెండోది, ఇతను నేను ఉన్నతమైన స్థలాల్లో నిలబెట్టాలని ఆయన ఏం చేస్తున్నాడో తెలుసా? నిన్ను యథార్థ మార్గంలో నడిపిస్తున్నాడు. పర్వతాలు ఎక్కేటప్పుడు, ఉన్నత స్థలాలు ఎక్కేటప్పుడు ఎక్కడ పడితే అక్కడ వెళ్ళటానికి వీల్లేదు. కారణం ఏంటంటే కొన్ని చోట్లకి వెళ్ళినాక పర్వతం నిలువుగా ఉంటే ఎక్కడ మన వల్ల కాదు. కొంతమంది మార్గదర్శకులు నడిచి వాళ్ళు చూపిస్తారు, ఈ మార్గాన వెళ్ళండి, ఈ మలుపు దగ్గర ఉండండి అంటే ఒక మార్గాన్ని వాళ్ళు సిద్ధం చేశారు. అలాగే దేవుడు నీకు మార్గాన్ని సిద్ధం చేసి దాని పేరు యథార్థమైన మార్గం. ఆ మార్గంలో నిన్ను ఎక్కిస్తాడు. అప్పుడు నీకు ఆయాసంగా సునాయాసనంగా ఎక్కగలుగుతావు. మూడోది ఏంటంటే నీ కాళ్ళను లేడి కాళ్ళలాగా చేస్తాడు. మనం ఇక్కడ ఒక మాట వింటే నడక వేగంగా ఉండాలన్నా లేడి కాళ్ళు చాలా సన్నగా ఉంటాయి. ఎగిరి గంతు వేస్తే పర్వతాలు దాటి ఎగసి వెళ్ళినట్టు ఉంటుంది. ఏనుగు పాదాలు ఉన్నాయి అనుకోండి, పాపం ఎంత దూరం ఎంత వేగంగా నడుస్తుంది అంటే నడకను మారుస్తాడు, మార్గాన్ని సిద్ధం చేస్తాడు, అన్నిటికంటే నీకు బలాన్ని ధరింపచేస్తాడు. ఈ మూడు ఎప్పుడైతే జరుగుతాయో నీ జీవితంలో ఉన్నతమైన శిఖరాలకు తీసుకుని వెళతాడు. మరి ఈ కార్యం జరగాలంటే మొదట నీవు ఆయనకు అప్పగించుకుంటే, నా మార్గం సిద్ధపరచయ్యా, నా కాళ్ళను సిద్ధపరచయ్యా, నన్ను నీ బలంతో కప్పయ్యా అని అడిగి చూడు. అసలు నీ భవిష్యత్తు ఎంత దీవెనకరంగా ఉంటుందో మీరే ఆలోచించాలి. అట్టి కృప మీకు కలగాలని ఒక సేవకుడిగా కోరుకుంటూ ప్రార్థిస్తున్నాను. కృప కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమోమయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. కృపగలిగి వర్ధిల్లునట్లు బలమైన కార్యాలు జరిగించి మహిమ పొందండి. పేరు పేరున బిడ్డలను దీవించి ఆశీర్వాదకరంగా చేయండి. బిడ్డల భవిష్యత్తు కొరకు, చదువుల కొరకు, వాళ్ళ మంచి మనుగడ కొరకు ప్రార్థిస్తున్నాం. రక్షణ భాగ్యంతో పాటు ప్రతి విషయంలో గుప్పిలు విప్పి కార్యం చేసి పెద్దలకు చిన్నలకు క్షేమం కలుగ చేయమని, వాళ్ళు ఎప్పుడూ దిగజారని స్థితిగాక ఉన్నత స్థలములో పిల్లలు తలగా ఉంటారని నువ్వు చెప్పిన మాట అక్షరాలా నెరవేర్చి వారిని దీవించుమని యేసు పేరట వేడుచున్నాము తండ్రి. ఆమేన్.